వాళ్ళు ఈ అన్యమత ప్రచారం వల్ల మనలో ఉండేటువంటి ఐక్యతని దెబ్బతీయడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
ఎన్ని అంటే ఇంతవరకు ఎవరికి తెలీదు స్వామీజీ. ఇప్పుడు అందరికీ తెలిసిపోతుంది కదా ఇప్పుడు.
తెలుస్తున్నారు.
హ్మ్.
తెలుస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు గూడా టార్గెట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు మీకు చెప్పానే ఎస్సీ, ఎస్టీ వాళ్ళని, శూద్రుల్ని, తర్వాత మన గిరిజనుల్ని టార్గెట్ చేసి వాళ్ళలో ఒక మైకత్వాన్ని వాళ్ళు నిక్షిప్తం చేసి అలాగా ఈ కొన్నాళ్ళు కొంతమంది పాస్టర్‌లు ఇప్పటికి మనకు అంటున్నారు కదా!
హ్మ్.
కొన్నాళ్ళకి హైందవ సమాజాన్ని దూరం చేసేస్తాము చేస్తాం.
అవన్నీ ఆ భ్రమ.
అవన్నీ జరగవులెండి.
భ్రమ.
అవన్నీ జరగవు. ఏంటి ఏటంటారది మనకి ఒక అపసవ్యంగా ఒక ప్రక్రియ జరిగేటప్పుడు సవ్యంగా పరమేశ్వరుడు ఆడికొస్తాడు.
అనుకున్నది జరగదు. ఇప్పుడు అంతే అయిపోతుంది.
ఏదో రూపంలో వచ్చి తాట తీసి ఎళ్ళిపోతాడు.
అది. హ్మ్. గ్యారంటీగా.
ఖచ్చితంగా ఒక కాలభైరవుడు వస్తాడు. ఖచ్చితంగా ఒక వీరభద్రుడు దిగుతాడు. అదే విధంగా మనకి క్రైస్తవుల దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళందరూ ఒకటైపోతారు.
హ్మ్.
మన వాళ్ళే అవ్వరు.
అవ్వరు.
మన సెక్యులరిజం అన్నీ ఒకటే అనుకునే ఆ!
ఇంకా ఆళ్ళు మనం ఇంకా కొంతమంది ఆళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడినోళ్ళు గూడా ఉన్నారు.
అన్నీ ఒకటే ఎలా అవుతది?
ఒకటెందుకు అవుతది? ఒకటవ్వదు.
అన్నీ ఒకటే అనేది ఎలా అవుతది చెప్పండి?
అందరూ సమానం ఎలాగవుతారు?
అది ఖచ్చితంగా అవ్వదు.
అవ్వరు. మనము మనం ఆవును పూజిస్తాం.
అదే విధంగా వాళ్ళు ఉండాలప్పుడు. వాళ్ళ గోమాంసాన్ని భుజిస్తారు.
ఆవును ఇంకా సమానం ఎలాగయ్యాం మనం?
వాళ్ళు
చిన్నప్పటి నుంచి ఇదే స్వామీజీ మనకు చెప్పడం. అన్ని మతాలు సమానం, అందరూ సమానం అనుకోనొస్తే, ఈ మన హిందువుల్లో ఆ మాట అందరికీ మైండ్‌లో ఇదైపోయింది. దాన్ని పట్టుకొని
సమానమనే ప్రక్రియ అనేటప్పుడు మనమే చూడకూడదు. వాళ్ళు చూడాలి.
హ్మ్.
వాళ్ళు ఆ భావన లేనప్పుడు మనం విడిచిపెట్టేయాలి.
ఆ భావం మనలోనే. ఆ 2 మతాల్లోనూ కూడా లేదు సమానమని. ఆలే మనం ఇప్పుడు ఆ 2 ఇప్పుడు జై శ్రీరామ్ అని చెప్తారా? కానీ ఆ ప్రైజ్ the lord చెప్తాం. మనం 2 మతాలను కూడా మనం గౌరవిస్తాం.
మనం చెప్తాం.
అది జై శ్రీరామ్ అని చెప్పరు. చెప్తే పాపమట. ప్రసాదం తింటే పాపమట.
పాపమే కదా!
ఆ! మరి సమానం ఎందుకు అవుతాం? సమానం అవ్వం. ఎప్పుడూ ఆలు మనం సమానం కాదు. హిందువులు హిందువులమే, ఆళ్ళు ఆలే. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. చిన్నప్పటి నుంచి కూడా ఇది ఈ మైండ్‌లో ఈ మతాలు పెట్టి, మనకి మైండ్‌లో ఈ మాట పెట్టి మనోడు ఇలా తయారు చేశాడు.
మనం అనుకుంటాం అలా అనుకో.
ఎప్పుడు సమానం కాదు. ఇప్పటి నుంచే పిల్లలకి చెప్పండి. లేదంటే ఆ మతానికి బలైపోతారు. అందరూ కూడా చెప్పండి. మనము ఆళ్ళు సమానం కాదు. హిందుత్వంతో ఏది సమానం కాదు.
హిందుత్వం అనేది ఆది నుంచి ఉందండి. Hindu అనేది మతం కాదు, ధర్మం.
ధర్మం.
Hindu అనేది మతం అనేది ఎప్పుడు మనం చెప్పకూడదు. ధర్మం అనే చెప్పాలి. ఇది sanathana dharma. అంటే పూర్వం నుంచి వచ్చేటువంటి సత్యయుగం నుంచి వచ్చేటువంటి ధర్మం.
sanathana dharma. హిందువుల్లో ప్రతి హిందువు కూడా అంతా మనమే ఒకటే సమానం అనుకుంటాడు. కానీ ఏ క్రైస్తవుడు అనుకోడు, ఏ ముస్లిము అనుకోడు. మనందరం ఒకటని. ఆళ్ళు వేరే, ఆళ్ళ ప్లానింగ్‌లు వేరే, ఆళ్ళ క్లాసులు, ఆళ్ళ చర్చిల్లో, మసీదులో ఆళ్ళ క్లాసులు ఇవ్వడం వేరే. వచ్చిన జనాలకి. మనం ఒక్కలమే అలాంటివేమీ లేకుండా ఉన్నాం. అందుకే అప్పుడు ఆళ్ళకి మనం అంత మనోళ్ళు బాగా దొరుకుతారు ఆళ్ళకి.
ఏం చెయ్యలేము. ఏం చెయ్యలేము. ఏం చెందలేము వాళ్ళ దృష్టిలో
హ్మ్. ఈ దేనికైనా రెడీ అవుతున్నారు. మత మార్పిడులకి అన్నిటికి కూడా రెడీ అవుతున్నారు.
అర్థం చేసుకోవాలి హిందువులందరూ కూడా అర్థం చేసుకొని మన ధర్మం.
ఇంకా హిందువులు ప్రతి హిందువు కూడా మనకెందుకులే, వచ్చి ప్రచారాలకు వచ్చినప్పుడు మనకెందుకులే, వాళ్ళ మట్టుకు వాళ్ళే పోతారు అనే భావన వల్ల ఇంతవరకు వచ్చింది. నిజానికి చాలా మంది అలాగే ఉన్నాం. నాకు కూడా చాలా రోజులు మొన్నటి వరకు నాకు కూడా తెలియదు. అంటే మత అన్ని అందరూ సమానం అని అనుకున్నాం. కానీ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది ఏది ఎవరు సమానం కాదు, మనం మనమే అలాగే అని.